దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకొందురు వారు వారు అసహ్య కార్యములు చేయుదురు మేలు చేయవాడొకడునూ లేడు వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని దేవుడు ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను వారందరూ దారి తొలిగి బొత్తిగా చెడియున్నారు ఒకడును తప్పకుండా అందరూ చెడియున్నారు మేలు చేయవారెవరునూ లేరు ఒక్కడైననూ లేడు దేవునికి ప్రార్థన చేయక ఆహారము మృంగునట్లుగా నా ప్రజలను మృంగు పాపాత్ములకు తెలివి లేదా భయకారణము లేని చోట వారు భయక్రాంతులైరి నన్ను ముట్టడి వేయువారి ఎముకలను దేవుడు చెదరగొట్టి ఉన్నాడు దేవుడు వారిని ఉపేక్షించెను కనుక నీవు వారిని సిగ్గుపరిచితివి సియోనులో నుండి ఇష్రాయుల్నకు రక్షణ కలుగునుగాక దేవుడు చెరలోనున్న తన ప్రజలను రప్పించునప్పుడు యాకోబు హర్షించును ఇస్రాయేలు సంతోషించును